తెలంగాణలో మరో కొత్త పథకం అమలు కావడానికి సీఎం రేవంత్ రెడ్డి సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం అండి. రైతు రుణమాఫీ మాదిరే మహిళలకు కూడా రెండు లక్షల రుణమాఫీ అంటూ ఒక ప్రత్యేక కథనాన్ని వెబ్సైట్ లో వారు ముందుకు తెచ్చారు. ఇక అసలు విషయానికి వెళ్తే తెలంగాణ బడ్జెట్ ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి రేవంత్ రెడ్డి సర్కార్ అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టిన తొలి పూర్తి స్థాయి బడ్జెట్ ఇదే కావడం విశేషమండి. ఇక ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ఈ బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టాడు. గురువారం ఉదయం రేవంత్ రెడ్డి మంత్రిమండలి ఆమోదం తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అయితే మొత్తంగా రెండు కోట్ల రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి నూట యాభై తొమ్మిది కోట్లను రాష్ట్రాభివృద్ధి సంక్షేమ పథకాల అమలు పాటు పాలనాపరమైన అంశాల కోసం ఖర్చు చేయనున్నట్లు ప్రకటించారు. ఇదిలా ఉంటే రైతుల రుణమాఫీ విషయంలో గుడ్ న్యూస్ చెప్పినట్లుగానే తాజాగా మహిళలకు కూడా శుభవార్త చెప్పారండి. మా మరి ఆ వివరాలు ఏమిటా ఏ ఎలాగనే విషయాలకు వెళ్తే గురువారం తెలంగాణ బడ్జెట్లో ప్రవేశపెట్టిన సమయంలో ఆర్థిక మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కొన్ని కీలకమైన విషయాలు తెలియజేశారు. మహిళా సాధికారత కోసం పెద్దపీట వేస్తూ భారీ నిధులు కేటాయిస్తున్నట్లు ఆయన తెలిపారు. అరవై మూడు లక్షల మంది మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ఇందిరా మహిళా శక్తి స్కీమ్ను రూపొందించినట్లు తెలు తెలిపారు. ఈ పథకం కింద మహిళలకు లక్ష కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని, తద్వారా వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకుంటామని ఆయన తెలిపారు. ఇక ఇందిరా మహిళా శక్తి స్కీమ్ ద్వారా మహిళలకు వివిధ రంగాల్లో నైపుణ్య శిక్షణ ఇస్తామన్నారు. అదేవిధంగా వారి కోసం ప్రత్యేక చిన్న తరహా ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేస్తామన్నారు. ఈ పథకం ద్వారా ఏటా ఐదు వేల గ్రామీణ సంఘాలు లేదా ప్రాంతీయ స్థాయి సమాఖ్యలకు లబ్ధి చేకూరుతుందని రేవంత్ రెడ్డి సర్కార్ తెలిపింది. ఇందిరా మహిళా శక్తి స్కీమ్లో భాగంగా రుణ బీమా పథకాన్ని ప్రవేశపెట్టినట్టు మంత్రి భట్టి విక్రమార్క తెలిపారండి. ఈ పథకం కింద ఉన్న సభ్యులు ఎవరైనా చనిపోతే ఆమె పేరిట ఉన్న రుణాలను మాఫీ చేయనున్నట్లు పేర్కొన్నారు. ఇలా గరిష్టంగా రెండు లక్షల రూ లోపు ఉన్న రుణాలను మాఫీ చేసి ఆ మహిళ కుటుంబానికి భరోసాగా ఉంటామని తెలిపారు. ఇలా మహిళల రుణమాఫీ కోసం యాభై యాభై పాయింట్ నలభై ఒక కోట్ల నిధులను బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సంవత్సరానికి గాను కేటాయించినట్లు ఆర్థిక మంత్రి వెల్లడించారు. మరి మహిళా రుణాల విషయంలో తెలంగాణ ప్రభుత్వం చేసిన ప్రకటనలపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.